ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పటిష్టమైన మంత్రివర్గాన్ని నిర్మించుకొని ప్రజాపాలన చేయాలని, ప్రజలకు ఏ అవసరం కావాలో దాన్ని విశ్లేషించి ప్రణాళిక సిద్ధం చేసి ఇవాళ ప్రజల మధ్య పోతా ఉండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకోసమని మీరు ఏదో సినిమాలు పర్వాలు చేసి ఇంత బదనాం చేద్దాం అంటే అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అందుకోసం నిన్న మొన్న 4 గ్యారంటీలు కూడా అమలైనాయి. తక్కిన కూడా అమలు చేయడానికి ఘాటి మీరు సంతోషపడాలి. మేము చేయకున్నా కూడా మా నెత్తిన మొట్టిగా వేసి వీళ్ళనే చేస్తున్నారు, మనం సిగ్గుపడాలి అనుకోవాలి. అన్ని మర్చిపోయి నువ్వు 3 నెలలు పోయితే నువ్వు మొగోడు, నీకు సరైన మొగోడు దొరికింది తెలంగాణలో. నువ్వు ఎవరైనా అడుగు, మీకు సరైన నాయకుడు ఎవరైనా అడుగు, ఏ పల్లెలో పోయి అడుగు, ఈ అమ్మ రేవంత్ రెడ్డి రా అని అనకపో చూసుకో మీరు. అందుకోసమనే మొగోడు మొగోడు కాదు, ఆ మొగోడు నీ కళ్ళ మూటే ఉన్నాడు, మొగతనం చేస్తాడు. మిమ్మల్ని ఉన్నది కూడా ఊడ్చిపెట్టి మిమ్మల్ని లేకుండా చేసే బాధ్యత కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ఈ పార్టీ ఉండదని కూడా అనుకుంటారు, ఇక ప్రజలు కూడా అనుకుంటారు, ఇక ఈ పార్టీ అయిపోయింది నాయన ఉండదు. అంత పెద్ద తెలుగుదేశం పార్టీ ఇక్కడ లేకుండా అయింది. తెలుగుదేశం పార్టీ ఇది గింతంత పార్టీ, గోటికేంత పార్టీ ఇది. నిజంగా పార్టీ నియతగా ఉందంటే ఒక్క మాట కేసీఆర్ కు తెలంగాణ ప్రజానికం బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చిండ్రు. కానీ అవకాశాన్ని మీరేం చేసుకున్నారు? కుంభకోణాలు, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఇవన్నీ కూడా మీ నెత్తిన మూడగట్టుకొని ఉంటే తెలంగాణ ప్రజానికం మూడదించరు, ముళ్ళదించరు, ముళ్ళగట్టి ఎల్లగొడతారు సిద్ధమైన ఇవాళ. అది గుర్తుపెట్టుకోండి మీరు. తెలంగాణలో ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే మామూలుగా రాలే. కడుపులో రైతాంగం, కడుపులో నిరుద్యోగులు, అవమానానికి గురైన దళితులు, వీళ్ళందరూ కూడా మీరు ఎంబీసీ పెట్టిర్రు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ అని. ఎవరు చేసిండ్రు మీరు? ఎవరికైనా ఇచ్చిర్రా? కనుక ఇదంతా కూడా మీ నిరాశ నిస్పృహలకు నిదర్శనం ఇది. మల్కాజ్గిరి ఎందుకు వస్తారు? ఇప్పుడు ఆయనే గెలిచాడా? ఆయన గెలిచి రాష్ట్రం అంతా గెలిపించి ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. మళ్ళీ వస్తాడు ఆడికి వస్తాడా? కనుక ఇది మీరు బంద్ కావాలి. మీ రానిపోని అర్థపర్థం లేని మాటలు కేటీఆర్ బంద్ కావాలి. బంద్ కాకపోతే మీరు బంద్ కూడా చేస్తారు. కనుక కాళేశ్వరం బొర్రె పడది, ఆ బొర్రె తలకా పెట్టి చూసినారు పోయి, ఆ బొర్రెని తలకా పెట్టి అవతలికి అవతలి బొర్రబడా లేదా చూసినారు. మీ అయ్యారే నల్గొండ సభలో ఏమన్నారు? ఏం పీకుతారు పోతున్నారు? అది మేడిగడ్డ బోదలగడ్డారు. ఇక బోదలగడ్డలు పడతారు, మేడిగడ్డలు పడతారు.